Hello guys, welcome to the vehicle bazaar auto consultancy. ఈ రోజు మన దగ్గరికి కస్టమర్ దగ్గర నుంచి Chevrolet enjoy అనే కార్ అయితే సేల్కి వచ్చిందండి. కస్టమర్ చెప్పిన ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ముందైతే వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, లాస్ట్లో అనేది మీకు ప్రైస్ చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి AP 04 వస్తుంది పాసింగ్, ఆంధ్రప్రదేశ్ వెహికల్ అనమాట. మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 5వ నెల అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయిందండి. అండ్ రిజిస్ట్రేషన్ వచ్చేసి 2017లో రిజిస్ట్రేషన్ అయితే అయింది. డీజిల్ వేరియంట్, అవుట్లుక్ అయితే ఎక్సలెంట్ అనమాట, చాలా బాగుంది. సింగిల్ ఓనర్ వెహికల్ అండి ఇది. ఎక్కువగా ఇది యూజ్ చేయలేదు. తిరిగింది కేవలము 48,000 కిలోమీటర్లు మాత్రమే అనమాట. జెన్యున్ వెహికల్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే చేయలేదు అనమాట. జెన్యున్ వెహికల్ రీడింగ్ అయితే ఇక్కడ మీరు వీడియోలో అయితే మొత్తం చూసుకోవచ్చు. ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. అండ్ ఎక్స్టీరియర్ కూడా అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎటువంటి మిర్రర్ అయితే ఇంతవరకు చేంజ్ కాలేదు, నో పార్ట్స్ చేంజ్ అనమాట. ఎటువంటి ఏ పార్ట్ కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. చూసుకోవచ్చు మీరు వీడియోలో మొత్తం కూడా ఫ్రంట్ బ్యానర్ దగ్గర నుంచి బ్యాక్ డిక్కీ వరకు మొత్తం కూడా మీకు చూపిస్తాను. మొత్తం అనేది మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడ కూడా మీకు పెయింట్ పోవడం కానీ డెంట్ పడడం కానీ అనేది ఏం కనపడలేదు మీకు. చూసుకోవచ్చు, ఒరిజినల్ పెయింట్ అనమాట మొత్తం కూడా ఇది. అలాగే చాలా మందికి ఒక అపోహ అయితే ఉంది ఈ కార్ మీద, ఈ కార్ పార్ట్స్ మనకు ఎక్కువగా బయట దొరకవు కదా అనేసి ఒక అపోహ అయితే ఉంది అని. అదైతే నిజం కాదండి. మన దగ్గర మన యొక్క పల్లెటూరు ఆటో నగర్లో అయితే ఈ కార్కి సంబంధించిన నియర్లీ 70% పార్ట్స్ అయితే అన్ని దొరుకుతాయి. ఏవైతే దొరకవో అవి అయితే మనము మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర మనము ఆర్డర్ పెట్టిస్తే విత్ ఇన్ 2 డేస్లో అయితే స్పేర్ పార్ట్స్ అంగడిలో అయితే వచ్చేస్తాయి అనమాట. మనకు తెలిసిన వాళ్ళే స్పేర్ పార్ట్స్ అంగడి అయితే ఉంది. వాళ్ళ నెంబర్ కూడా నేను ఇస్తాను. ఎవరైతే ఈ వెహికల్ తీసుకుంటారో అలాంటి వాళ్ళకి వాళ్ళ నెంబర్ కూడా నేను ఇస్తాను. మీకు ఎటువంటి పార్ట్ కావాలన్నా సరే వాళ్ళ దగ్గర అయితే దొరుకుతుంది అనమాట. ఒకవేళ దొరకకపోతే విత్ ఇన్ 2 డేస్ లో ఆ పార్ట్ అయితే మీకు తెప్పించిస్తారు. అలాగే అండి 4 టైర్స్ కూడా సీల్ టైర్స్ అనమాట. మీరు వీడియోలో చూసుకోవచ్చు, 4 టైర్స్ అయితే సీల్ టైర్స్, 2017 మోడల్. ఇన్సూరెన్స్ అయితే లేదండి, ఇన్సూరెన్స్ ఒకటి ఎక్స్పైర్ అయిపోయింది. ఇన్సూరెన్స్ మీరు చేపించుకోవాల్సి ఉంటుంది. ఇన్సూరెన్స్ అయితే మాత్రం ఎక్స్పైర్ అయిపోయిందంట. 4 సీల్ టైర్స్. అలాగే ఇప్పుడు మీకు ఒకసారి డిక్కీ చూపిస్తాను చూడండి, డిక్కీ ఏ విధంగా ఉంది అనేసి. Non accident non touch up vehicle అండి. ఇంతవరకు ఒక టచ్ అప్ కూడా కాలేదు, అది కూడా గుర్తుపెట్టుకుని. నాన్ యాక్సిడెంట్ నాన్ టచ్ up అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం కూడా కంపెనీ పంచింగే ఇక్కడ అంతా కూడా. ఎక్కడ కూడా మీకు యాక్సిడెంట్ అయిన మడత పడిన కనపడదు అనమాట చూడడానికి. మొత్తం కూడా ఒరిజినల్ అనమాట, ఒరిజినల్ వెహికల్. కండిషన్ చూసుకోవచ్చు మీరు, ఇంటీరియర్ ఎలా ఉంది అనేసి. ఇంటీరియర్ అయితే లెదర్ సీట్స్ అనమాట. ఇవి white colour and cream colour and black colour రెండు అయితే వస్తాయి. ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్ అనమాట, చాలా బాగుంది. చూసుకోవచ్చు మీరు. మిర్రర్స్ కూడా ఒరిజినల్ మిర్రర్స్ అనమాట. ఒకసారి మీకు ఇంటీరియర్ చూపిస్తాను, ఇంటీరియర్ చూడండి. మైలేజ్ విషయానికి వస్తే దాదాపు మనకు 18 దాకా వస్తుందండి మైలేజ్. అదే 17, 18 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ మీరు ఇంటీరియర్ చూసుకోవచ్చు. వెనకాల మనకు ముగ్గురు కూర్చొని వస్తుంది. ఇక్కడ కూడా మనకు ముగ్గురు కూర్చొని వస్తుందండి. కానీ కస్టమర్ వచ్చేసి అది తీసేసి ఇద్దరు కూర్చునేది మాత్రం చేపించుకున్నాడు అనమాట. మీరు కూడా కావాలంటే ఇది ముగ్గురు కూర్చునేటట్టు చేపించుకోవచ్చు మళ్ళీ అయినా సరే. ఇక్కడ మీరు రేర్ ఇది ఏసీ అనమాట. వెనకాల కూర్చున్న వాళ్ళకి ఇక్కడ నుంచి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి వెళ్ళు బులైర్ అయితే ఆన్ చేసుకోవచ్చు అనమాట. 4 అయితే వస్తాయి ఏసీది. చిల్డ్ ఏసీ అండి. ఏసీ మాత్రం చాలా బాగుంది. చిల్డ్ ఏసీ మొత్తం కూడా పవర్ విండోస్ అండి. 4 సైడ్ కూడా పవర్ విండోస్ అయితే వస్తాయి. ఆ తర్వాత మీకు ఇప్పుడు ఫ్రంట్ చూపిస్తాను. ఫ్రంట్ ఇంటీరియర్ చూడండి ఎలా ఉంది అనేసి. డ్రైవర్ సైడ్ ఇంటీరియర్, ఇది పవర్ విండోస్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇంటీరియర్ ఎలా ఉంది అనేసి.
కార్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది అండి. సింగిల్ ఓనర్ కారు, చాలా మంచి కండిషన్లో ఉంది. ఎవరు తీసుకుంటారో కానీ ఇది ఫ్యామిలీ పర్పస్కి తీసుకుంటే మాత్రం చాలా లక్కీగా అని చెప్పుకోవచ్చు ఎవరు తీసుకుంటారో వాళ్ళకి. కంపెనీ పార్ట్స్ ఎటువంటి పార్ట్ ఇంతవరకు రీప్లేస్మెంట్ అయితే చేయలేదు. రీడింగ్ ఇక్కడ మీరు స్పష్టంగా చూసుకోవచ్చు. తిరిగింది కేవలము 49,000 కిలోమీటర్లు మాత్రమే అనమాట. ఇక్కడ మీరు రీడింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ చిల్డ్ ఏసీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చిల్డ్ ఏసీ విత్ మాన్యువల్ కంట్రోల్స్ పాటు వస్తుంది. అండ్ సౌండ్ సిస్టమ్ కూడా బాగానే వర్కింగ్లో ఉంది అండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు వీడియోలో అయితే స్పష్టంగా మాన్యువల్ గేర్స్తో పాటు వస్తుంది. నియర్లీ మనకు 17 to 18 అయితే మైలేజ్ వస్తుంది అనమాట. సౌండ్ సిస్టమ్ కూడా వర్కింగ్లోనే ఉంది అండి. ఇక్కడ మనకు నార్మల్ ప్లేయర్ వస్తుంది అండ్ స్పీకర్స్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అనమాట. ఇక్కడ మనకు పవర్ విండోస్లో ఫ్రంట్ సైడ్ వచ్చే రెండు పవర్ విండోస్, అయితే డ్రైవర్ సైడ్ వచ్చే విండో అండ్ పక్కన వచ్చే పవర్ విండోస్ స్విచ్ అయితే చెడిపోయిందండి. అదొకటి మీరు గమనించాల్సి వస్తుంది. అలాగే మీకు ఇప్పుడు ఇంజన్ చూపిస్తాను, ఇంజన్ ఏ విధంగా ఉందనేసి. ఇంజన్ సౌండ్ కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. ఇదనమాట బ్యానెట్. ఈ సైడ్ మీరు చూసుకోవచ్చు, ఈ సైడ్ దగ్గర నుంచి ఈ సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఎక్కడ కూడా మీకు ఆయిల్ లీకేజ్ కానీ, అలాగే డెంట్ కానీ, అలాంటి చిలుం కానీ అలాంటివి చూడడానికి అయితే కనబడదు అనమాట. ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి వెహికల్. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకైతే మాత్రం ఇది మంచి హాట్ కేక్ అని చెప్పొచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, కంపెనీ పంచింగ్ అంతా కూడా కంపెనీ పంచింగ్ అనమాట. ఎటువంటి పార్ట్ అయితే రీప్లేస్మెంట్ కాలేదు. Non accident, non touch vehicle అనమాట. ఒకసారి మీరు ఇంజన్ సౌండ్ అయితే వినండి, ఇంజన్ సౌండ్ ఎలా ఉంది అనేసి. ఇదన్నమాట ఇంజన్ సౌండ్. అలాగే అండి డీటెయిల్స్ అయితే ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తాను, ఒకసారి మళ్ళీ అయితే స్పష్టంగా వినండి. Chevrolet Enjoy 2016 manufacturing, 5వ నెల 2017 రిజిస్ట్రేషన్ అయితే అయిందనమాట. డీజిల్ వేరియంట్, తిరిగింది కేవలము 49,000 కిలోమీటర్లు మాత్రమే, ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది. ఇన్సూరెన్స్ అయితే ఏమి లేదు, ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది, మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. AC working, power steering, power windows అయితే వచ్చాయి. 4 సీల్ టైర్స్ రీసెంట్ అయితే చేంజ్ చేయడం జరిగింది. స్టెప్ని కూడా వస్తుంది. ఒరిజినల్ పెయింట్ అండి, non accident vehicle, non touch vehicle అనమాట. ఇన్వాయిస్ ఓనర్ సింగిల్ ఓనర్ అనమాట. ఒరిజినల్ వెహికల్ అండి, ఎటువంటి పార్ట్ అయితే ఇంతవరకు రిప్లేస్మెంట్ చేయలేదు. ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. ఎవరైతే తీసుకున్నారో అలాంటి వాళ్ళకి హాట్ కేక్ అని చెప్పొచ్చు. అలాగే అండి ఈ వెహికల్ మనకు Proddatur Kadapa జిల్లాలో అయితే సేల్కి అయితే అవైలబుల్ ఉంది. కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 4,50,000 అయితే చెప్తున్నారు. ఇది కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ మాత్రమే అండి. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, ఇందులో కొద్దిగా తగ్గింపు అయితే ఉంటుంది. ఎంత బార్గెనింగ్ ఉంటుంది, ఎంత తగ్గింపు ఉంటుంది, ఫైనల్ ఎంత ప్రైస్ వస్తుంది అంటే మరింత సమాచారం కొంచెం వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ మేము ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అదే నెంబర్కి వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. ఫోన్స్ ఎక్కువ వస్తున్నాయి, అన్ని ఫోన్స్ లిఫ్ట్ చేయాలంటే కుదరడం లేదు కాబట్టి వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. మీ అవసరం ఏందనేది వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. చూసుకొని మేమే మీకు కాల్ చేయడమా లేదా మెసేజ్ చేయడమా ఏదో ఒకటి చేస్తాము. అలాగే అండి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇందులో మనకు కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది అనమాట. ఎక్కువగా అయితే మనకు బార్గెనింగ్ అయితే ఉండదు. ఎవరైతే ఇంతవరకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో ప్లీజ్ వెంటనే వెళ్ళేసి ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంది, WhatsApp link, WhatsApp group link, వెంటనే వెళ్ళేసి అందులో అయితే జాయిన్ అయిపోండి. అన్ని వీడియోస్, అన్ని కార్స్ కూడా మనము వీడియోస్ తీసి పెట్టాలంటే కుదరడం లేదు కాబట్టి ఫోటోస్ అయితే మనము అందులో పెడుతుంటాము ఎక్కువగా. వెంటనే వెళ్ళేసి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Thank you so much for watching.